అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా, సోషల్ మీడియాలో ఎక్కడ విన్నా ఒకటే మాట వినిపిస్తోంది. బట్టలు వేసుకోవడం నా వ్యక్తిగత స్వేచ్ఛ, నా ఇష్టం వచ్చినట్లు నేను వేసుకుంటాను, ఇందులో ఎవరి జోక్యం అవసరం లేదు అని. వినడానికి చాలా బాగుంది కదూ? కానీ ఒక్క నిమిషం. అసలు నిజమైన వ్యక్తిగత స్వేచ్ఛ అంటే ఏమిటి అని మనల్ని మనం ఎప్పుడైనా ప్రశ్నించుకున్నామా? సింపుల్గా చెప్పాలంటే, ఒక పని మనకు ఇష్టం ఉంటే చేయడం, ఇష్టం లేకపోతే మానేయడం. అదే కదా స్వేచ్ఛ అంటే. మరి ఆ లాజిక్ ప్రకారం ఇప్పుడు నాకు బట్టలు వేసుకోవడం ఇష్టం లేదు, అది నా వ్యక్తిగత స్వేచ్ఛ అని చెప్పి నేను బట్టలు వేసుకోకుండా నగ్నంగా రోడ్డు మీద తిరగొచ్చా? అలా తిరగడాన్ని ఈ చట్టం ఒప్పుకుంటుందా? ఖచ్చితంగా ఒప్పుకోదు. మరి నా ఇష్టాన్ని చట్టం అడ్డుకుంటోంది అంటే అర్థమేంటి? బట్టలు వేసుకోవడం అనేది నా వ్యక్తిగత స్వేచ్ఛ కాదు, అది ఒక సమాజ నియమం అని అర్థం చేసుకోవాలి. నా ఇష్టం వచ్చినట్లు నేను బట్టలు వేసుకుంటా అని వాదించే ప్రతి ఒక్కరూ ఈ ప్రాథమిక విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి. రోడ్డు మీద వెళ్లే ఒక బైక్ రైడర్కి హెల్మెట్ పెట్టుకోవడం ఎలాగైతే తప్పనిసరో, వయసు వచ్చిన ప్రతి పౌరుడికి బట్టలు వేసుకోవడం కూడా అలాగే. ఇందులో మన చాయిస్ అంటూ ఏమీ ఉండదు. ఇది క్లియర్గా సమాజం పెట్టిన రూల్. అసలు సమాజం ఈ నియమం ఎందుకు పెట్టింది? సమాజం ఏదైనా ఒక నియమం పెట్టింది అంటే దానికి కారణం ఖచ్చితంగా సమాజ హితాన్ని, సొసైటల్ వెల్ఫేర్ ఆలోచించడమే అవుతుంది కదా. అంటే నువ్వు వేసుకునే బట్టలు కేవలం నీకే కాదు, ఈ సమాజాన్ని కూడా ఎఫెక్ట్ చేస్తున్నాయి అనే కదా దాని అర్థం. ఇక్కడే చాలామందికి ఒక డౌట్ వస్తుంది. నా బట్టల్లో సమాజహితం ఏముంది? నా బట్టల వల్ల సమాజం ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. దీన్ని కాసేపు గుర్తుంచుకోండి. దీని గురించి మనం ముందు ముందు వివరంగా మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఇప్పుడు నా రెండో ప్రశ్న. ఇది చాలామంది మనసులో ఉన్న ప్రశ్న కూడా. కేవలం ఆడపిల్లల బట్టల వల్లనే ఈ సమాజం ఎఫెక్ట్ అవుతుందా, లేక మగవాడి వల్ల కూడా ఎఫెక్ట్ అవుతుందా? బట్టలు వేసుకోవాలి అన్న నియమం ఆడ మగ తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఉంది కదా. మరి ఎందుకు ఎప్పుడూ ఆడపిల్లల బట్టల మీద మాత్రమే షరతులు, కండిషన్స్ పెడతారు? మగాడు ఎలా ఉన్నా సరిపోతుందా? అసలు ఈ సమాజంలో జరుగుతున్న దుర్ఘటనలు అన్నీ ఆడపిల్లలు బట్టలు సరిగ్గా వేసుకోకపోవడం వల్లే జరుగుతున్నాయా, లేక మగాడి మైండ్ సెట్ సరిగ్గా లేకపోవడం వల్ల జరుగుతున్నాయా? ఈ పాయింట్ దగ్గరే మనం ఒక లాజికల్ కంపారిజన్ చూడాలి. ఇప్పుడు కొన్ని ఫారెన్ కంట్రీస్ ఉన్నాయి. అక్కడ వాళ్ళు చాలాసార్లు అర్ధనగ్నంగానే తిరుగుతుంటారు. కానీ వాళ్లలో జరగని ఘోరాలు, దుర్ఘటనలు నిండుగా బట్టలు కప్పుకునే మన ఇండియాలోనే ఎందుకు జరుగుతున్నాయి? అదే బట్టలు ఇక్కడ వేసుకుని తిరిగితే అక్కడ లేని సమస్య ఇక్కడ ఎందుకు వస్తోంది? అంటే మన ఇండియాలో అబ్బాయిలు మంచోళ్లు కారు అనా? మన ఇండియాలో మగాళ్ల మైండ్ సెట్ సరిగ్గా లేదు అనా? మారాల్సింది అమ్మాయిలా?
లేక అబ్బాయిలా? ఇది కొన్ని దశాబ్దాల నుండి మన ఇండియన్ సొసైటీని వేధిస్తున్న ఒక చిక్కు ప్రశ్న. దీనికి పైపైన సమాధానాలు వెతికితే దొరకవు. సమస్యను లోతుల నుండి పరిశీలించాలి. కానీ ఒక్కటి మాత్రం నిజం, బట్టలు వేసుకోవాలి అనే నియమం జెండర్తో సంబంధం లేకుండా, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. సరే, అసలు మనిషి బట్టలు ఎందుకు వేసుకోవాలి? దీని గురించి ముందు క్లుప్తంగా మాట్లాడుకుందాం. మనిషి బట్టలు వేసుకోవడానికి ప్రధానంగా రెండే రెండు కారణాలున్నాయి. మొదటిది శారీరక భద్రత, రెండవది మానసిక అస్థిరత నుంచి భద్రత. వీటిలో మొదటిది మన సొంత భద్రత కోసమైతే, రెండవది మన నుండి సమాజ భద్రత కోసం. మొదటి కారణం శారీరక భద్రత, పూర్తిగా మన ఇష్టం. ఎండ తగలకూడదనో చలి వేయకూడదనో మనం బట్టలు వేసుకుంటాం. ఒకవేళ దాన్ని మనం పాటించకపోతే నష్టపోయేది మనమే. ఇది మన పర్సనల్ చాయిస్ కాబట్టి దీని గురించి చట్టాలు అంత గట్టిగా పట్టుబట్టాల్సిన అవసరం లేదు. కానీ చట్టం ఎప్పుడూ పౌరుల హితం కోరుతుంది కాబట్టి హెల్మెట్ పెట్టుకోకపోతే ఫైన్ వేసినట్లుగానే దీని మీద కూడా చర్యలు తీసుకుంటుంది. కానీ ఆ రెండవ కారణం ఉంది చూసారా, మానసిక అస్థిరత నుంచి భద్రత అనేది. ఇది మన కోసం కాదు, మన నుండి సమాజం సేఫ్గా ఉండటం కోసం. మన బట్టల మీద ఇతరుల ప్రవర్తన, ఇతరుల హితం ఆధారపడి ఉంది కాబట్టి దీని గురించి ఖచ్చితంగా చట్టం కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. ఇప్పుడు మళ్ళీ మన మొదటి ప్రశ్నకు వెళదాం. అసలు నా బట్టల్లో సమాజ హితం ఏముంది? నా బట్టల వల్ల సమాజం ఎలా ఎఫెక్ట్ అవుతుంది? దీని గురించి నేను మీకు ప్రత్యేకంగా క్లాస్ పీకి చెప్పాల్సిన అవసరం ఉండకపోవచ్చు. వయసు వచ్చిన ప్రతి ఒక్కరికి దీని గురించి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఆకలి, నిద్ర, సెక్స్ అనేవి ప్రతి జీవికి సహజం. మనకు బాగా ఇష్టమైన రుచికరమైన ఆహారం కళ్ల ముందు ఉంటే మనకు తెలియకుండానే నోట్లో లాలాజలం, సలీవా ఎలా ఊరుతుందో, ఆ ఆహారాన్ని తినాలన్న ఆశ ఎలా కలుగుతుందో, సెక్స్ విషయంలో కూడా మనిషి మెదడు అలాగే స్పందిస్తుంది. దీని గురించి ఇంతకంటే విడమరిచి మీకు చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటున్నా. ఇప్పుడు రెండవ ప్రశ్న సమాధానానికి వెళదాం. దీని గురించి స్పష్టంగా మాట్లాడుకుంటే మొదటి ప్రశ్నలో మీకు ఉన్న సందేహాలు కూడా వాటంతట అవే పటాపంచలైపోతాయని నేను ఆశిస్తున్నాను. అందుకే మొదటి ప్రశ్నను అక్కడ అర్ధాంతరంగా ఆపి ఇప్పుడు అసలు విషయానికి వస్తున్నాను. మనం ఇందాక ఆహారం గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఈ సెక్షువల్ డిజైర్ అనే ఆకలి కలగడానికి అసలు కారణం ఏంటి? ఎదురుగా ఆహారం కనిపించడమా, లేక ఇప్పటి వరకు వీడు ఆహారం తినకుండా ఆకలితో ఉండడమా? దీనికి ఖచ్చితంగా ప్రధాన కారణం వీడు ఆహార కొరతతో ఉండడమే అవుతుంది. కడుపు నిండిన వాడికి ఎదురుగా ఎంత రుచికరమైన ఆహారం ఉన్నా వాడికి మళ్లీ దాన్ని తినాలి అన్న ఆశ కలగదు. వాడు ఆకలితో ఉన్నాడు కాబట్టే దాన్ని చూడగానే తినాలనే ఆశ కలుగుతుంది. అయితే మరి ఫారెన్ కంట్రీస్లో మగాళ్లతో పోల్చుకుంటే మన ఇండియాలో మగాళ్లకి ఆకలి ఎక్కువ? ఖచ్చితంగా కాదు. ఆకలి అనేది ఒక ఫీలింగ్ మాత్రమే. అది ఎక్కువ తక్కువ అనేది మన బ్రెయిన్ యొక్క సాటిస్ఫాక్షన్ మీద ఆధారపడి ఉంటుంది. సింపుల్గా చెప్పాలి అంటే మన ఇండియాలో ఉన్న కఠినమైన లైంగిక సంబంధ నియంత్రణల వల్ల ఇక్కడ మగాళ్ల బ్రెయిన్ సాటిస్ఫాక్షన్ లెవెల్కి చేరడం లేదు. కానీ ఫారెన్లో పరిస్థితి అలా కాదు కదా. అందుకే నాకు అప్పుడప్పుడు ఆ ఫారిన్ రూల్స్ బాగా నచ్చుతాయి. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ రూల్స్ నేచర్కి కొంచెం దగ్గర సంబంధం కలిగి ఉంటాయి. ఆకలి, నిద్ర, సెక్స్ విషయాల్లో వాళ్ళకి తగినంత స్వేచ్ఛ ఉంటుంది. కానీ మన ఇండియాలోనే మనిషిని జంతువు నుండి వేరు చేసే క్రమంలో మనకు జంతువులుగా ఉన్నప్పుడు ఉన్న ఆ ప్రకృతి సిద్ధమైన స్వేచ్ఛను ఇప్పుడు లేకుండా చేస్తూ కఠినమైన చట్టాలను ఏర్పరిచారు. ఒక రకంగా కాస్త ఘాటుగా చెప్పాలి అంటే మన ఇండియాలో మనుషుల్ని ఫాస్టింగ్ చేపిస్తున్నారు. మరి ఆలోచించండి, ఒక పక్క కఠినంగా ఫాస్టింగ్ చేసే వ్యక్తి ముందు అత్యంత రుచికరమైన ఆహార పదార్థాలు ఉంచడం ఎంతవరకు సబబు? ఒక పక్క ఈ కఠినమైన చట్టాలు పెట్టి న్యాచురల్గా జరగాల్సిన వాటిని కట్టుదిట్టం చేస్తున్నారు. మళ్లీ మరో పక్క స్వేచ్ఛ అనే పేరుతో అర్ధనగ్న బట్టలను ఎంకరేజ్ చేస్తూ ఆకలిని రెచ్చగొడుతున్నారు. అసలు ఈ చట్టం పనితీరు ఏమీ బాగాలేదు. చట్టం అనేది ఏదో ఒక స్టాండ్ తీసుకోవాలి. అయితే అన్ని ఫారిన్ కంట్రీస్ లాగా సెక్స్ మీద ఉన్న నిబంధనలను పూర్తిగా తొలగించాలి, లేదా ఈ అర్ధనగ్న ఎక్స్పోజింగ్ని పూర్తిగా అరికట్టాలి. అది సగం, ఇది సగం చేస్తే సమాజంలో ఇలాంటి దారుణాలు జరుగుతూనే ఉంటాయి. ఇకపోతే ఈ బట్టల షరతులు కేవలం స్త్రీలకు మాత్రమేనా, పురుషులకు లేవా అన్నదానికి సమాధానం, ఫీలింగ్స్ అందరికీ ఉంటాయి, అది ఆడైనా మగైనా. కానీ ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది. రోడ్డు మీద వెళ్లేటప్పుడు ట్రాఫిక్ రూల్స్ అందరికీ సమానమే. కానీ ఒక లారీ రాంగ్ రూట్లో వస్తున్నప్పుడు చట్టం నా వైపు ఉంది కదా, వాడు రూల్ బ్రేక్ చేస్తున్నాడు, వాడిదే తప్పు అని మనం బైక్ మీద వెళ్లి ఆ లారీని గుద్దితే ఏమవుతుంది? నష్టపోయేది మనమే కదా. చట్టం వచ్చి ఆ లారీ డ్రైవర్ని తర్వాత శిక్షిస్తుందేమో, కానీ అప్పటికే జరగాల్సిన నష్టం మనకు జరిగిపోతుంది. ఇక్కడ కూడా అంతే. నాకు చట్టపరమైన హక్కు ఉంది, చట్టమే నన్ను కాపాడుతుంది, అంతా చట్టం చూసుకుంటుందిలే అని గుడ్డిగా నమ్మకుండా స్త్రీ తన జాగ్రత్తలో తాను ఉండాలి. ఎందుకంటే సమాజంలో పురుషుడు ఎలా ప్రవర్తించినా చివరగా నష్టపోయేది స్త్రీనే. కాబట్టి పురుషుడి కన్నా కూడా స్త్రీ కొంచెం ఎక్కువ జాగ్రత్త పడాల్సి ఉంటుంది. నిజానికి ప్రతి ఒక్కరి వస్త్రాధారణలో రెండు లేయర్స్ ఉంటాయి. ఇక్కడ లేయర్స్ అంటే ఒకదాని మీద ఒకటి వేసుకునే బట్టలు అని కాదు, లేదా ఫస్ట్ లేయర్ అంటే ఇన్నర్ వేర్, సెకండ్ లేయర్ అంటే ఔటర్ వేర్ అని అపోహపడకండి. దీనిలో ఫస్ట్ లేయర్ అంటే కనీస బాధ్యత. అంటే మన శరీరంలో ఏ ఏ భాగాలు ఇతరులకు కనిపించకూడదో, ఏ భాగాలు చూస్తే ఎదుటివారిలో కామ కోరికలు కలుగుతాయో వాటిని కవర్ చేసుకోవడం. ఇది మన రక్షణ కోసం, సమాజ హితం కోసం కనీసం పాటించాల్సిన ధర్మం. ఇక రెండవ లేయర్ అంటే అందం మరియు అభిరుచి. అంటే మీరు వేసుకున్న ఆ బట్టలు ఏ రంగులో ఉండాలి, ఏ ఫ్యాబ్రిక్తో కుట్టించుకోవాలి, ఏ డిజైన్ ఉండాలి అనేది. ఆ రెండవ లేయర్ విషయంలో మీ ఇష్టం, మీకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు, నచ్చిన డిజైన్ వేసుకోవచ్చు. కానీ ఆ ఫస్ట్ లేయర్ విషయంలో మాత్రం ఖచ్చితంగా చట్టం పరిధిలోనే ఉండాలి. ఖచ్చితంగా దీని మీద షరతులు పాటించాల్సిందే. దీనిలో ఎవరికీ ఏమాత్రం స్వేచ్ఛ లేదు. ఎదుటివారిలో కామ కోరికలు రెచ్చగొట్టేలా ఆ ఫస్ట్ లేయర్ని దాటవేస్తూ వేసుకునే బట్టలను ఖచ్చితంగా ఖండించాల్సిందే. చివరగా నేను చెప్పేది ఒక్కటే, మన భారతదేశంలోని ప్రజలు ఇతర దేశాలతో గుడ్డిగా కంపేర్ చేసుకోకుండా మనం వేసుకునే బట్టలు మన దేశ సంస్కృతికి, మన సమాజ పరిస్థితులకు తగ్గట్టుగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. అలా వేసుకోకపోవడం ఖచ్చితంగా నేరమే అవ్వాలి. జై హింద్.